లలితాఅమ్మవారిపాట//నామమహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామమహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదట అసలే రాదట, సకాల మృత్యువు సవ్యంబనట సవ్యంబనట. అకాల మృత్యువు అసలే రాదట అసలే రాదట, సకాల మృత్యువు సవ్యంబనట సవ్యంబనట. అకాల జ్ఞాన త్రిగుణాతీతం నా త్రిపుర సుందరిని తలసిన కలుగును నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునది సమకూర్చునది. సహస్రనామ పారాయణలకు సహస్రనామ పారాయణలకు శ్రీచక్రాంకిత వాసిని తెలిపిన నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మములు గంగను మునిగిన గంగను మునిగిన, కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన, కోటి జన్మములు కంగను మునిగిన గంగను మునిగిన, కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామమునకు సాటి రావట. నామమహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామమహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదట, సకాల మృత్యువు సవ్యంబనట. సర్వ సంపదలు కూర్చునది కూర్చునది, సర్వ సంపదలు కూర్చునది కూర్చునది. కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి, శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి, తెలియగరారండి.